హలో అండి, అందరికి నమస్కారం. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో చికెన్ వింగ్స్ ఫ్రైని చూద్దామండి. రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. ఈ చికెన్కి ఈ విధంగా మసాలాలన్నీ పెట్టి ఇలా గనక ఫ్రై చేసుకుంటే లోపల ముక్క కూడా సాఫ్ట్గా, జ్యూసీగా, పైన క్రిస్పీగా, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా రెస్టారెంట్ స్టైల్లో మీరు ఇంట్లో ఈ విధంగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. దీనికోసం నేను ఈ విధంగా పెద్ద సైజు వింగ్స్ తీసుకున్నానండి. దీన్ని ఈ విధంగా చాక్ తోటి ఈ విధంగా అక్కడక్కడ కొంచెం ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మసాలాలన్నీ మనం మ్యాగ్నేట్ చేస్తాం కదా, లోపల మసాలాలన్నీ లోపలికి వెళ్ళి లోపల పీస్ అనేది చాలా బాగుంటుంది ఫ్రై అయ్యాక. దీనికి నేను ఒక టూ స్పూన్స్ సాల్ట్, ఒక స్పూను పసుపు వేసి ముందే పట్టించి ఉంచానండి. వీటిని మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ లేదంటే బియ్యపిండి అయినా వేసుకోవచ్చు. మీ కారంకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసానండి ఈ ఫో ఫోర్ పీసెస్కి. ఒక నిమ్మకాయ నుంచి రసం తీసుకొని ఆ నిమ్మరసం కూడా వేసుకోండి. ఒక స్పూన్ ఉండేలాగా వేసుకోండి. చిటికెడు ఫుడ్ కలర్ వేసాను. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. కేవలం కలర్ కోసం యాడ్ చేశాను. వీటికి బైండింగ్ కోసం టూ are three spoons పెరుగు యాడ్ చేశానండి. పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ఎగ్ అయినా వేసుకొని బైండింగ్ చేసేసుకోవచ్చు వీటిని. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా ఈ అప్లై చేసేసేయండి. ఈ మసాలాలన్నీ బాగా చికెన్ ముక్కలకి బాగా పట్టాలండి. బాగా ఈ విధంగా బాగా రెండు వైపులా బాగా పట్టించండి. ముందుగానే చికెన్ని కొంచెం అక్కడక్కడ కొంచెం కట్ చేసుకున్నాం కాబట్టి ఈ మసాలాలు స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా లోపలికి వెళ్తాయండి. ఈ విధంగా పట్టించేసి వన్ అవర్ లేదంటే టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి. లేదంటే ఫ్రిడ్జ్లో కాకపోయినా బయటైనా పెట్టుకోండి ఒక టూ అవర్స్ పాటు. ఈ విధంగా మ్యాగ్నేట్ చేయటం వల్ల చికెన్ పీసెస్ కన్నీ మసాలాలు అనేది బాగా పడతాయి. తర్వాత ఒక వన్ అవర్ తర్వాత వీటిని ఫ్రై చేసుకుందామండి. ఒక ప్యాన్ ఒకటి పెట్టేసుకొని నాలుగు లేదా ఐదు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఈ విధంగా ఆయిల్ వేసి చికెన్ పీసెస్ని వేసేసి మీడియం టు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ పీసెస్ని తిప్పుకుంటూ ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. మ్యాక్సిమం ఫిఫ్టీన్ లేదా ట్వంటీ మినిట్స్ పాటు ఫ్రై అవ్వాలండి. లో ఫ్లేమ్ పెట్టుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూసుకోండి, మాడిపోనివ్వకుండా. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి వీటిల్ని.
ట్వంటీ మినిట్స్ తర్వాత చికెన్ ముక్క అనేది ఇలా ఫ్రై అయిందండి. బాగా ఫ్రై అయ్యి కలర్ కూడా బాగా వచ్చింది కదా. ఆయిల్ కూడా ఎక్కువ పీలవలేదండి, ఆయిల్ కూడా ఉంది ఇంకా. ఇలాగా చికెన్ ఉడికిందా లేదా అని ఇలాగా చూసుకోండి. గరిటతోటి ఇలాగొత్తి చికెన్ బాగా కొంచెం కట్ అయింది కదా, ఈ ముక్క అనేది బాగా ఫ్రై అయింది. ఇంతేనండి, రెడీ అయిపోయినట్లే. చూసారా, పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే. ఇంతేనండి. ఇంకా కొరవ పీసెస్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇంతే, రెడీ అయిపోయింది చికెన్ వింగ్స్ ఫ్రై. చాలా బాగుంటుందండి. ఈ విధంగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మీరు ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. ఇది బిర్యానీలోకి, సాంబార్ పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా, పప్పుచారు, రసం వీటిలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.